ప్రభువైన యేసుక్రీస్తు నామంలో క్రైస్తవ సహోదరి సహోదరులందరికీ నా వందనాలు. Shalom, God bless you, praise the Lord. ఏంటి బ్రదర్ ఇన్ని రకాలుగా వందనాలు చెప్తున్నారని ఆశ్చర్యపోతున్నారా? మరి మన UCVC వారు అవతల వారి మాటను బట్టి, వారి చెప్పే వాటిని బట్టి వారి బోధ ఏంటో, వారు ఎవరిని ఫాలో అవుతున్నారో అంచనా వేయగలరు కదా. ఈ మాట వింటే UCVC వారికి, వారి యొక్క ఫాలోవర్స్కి కోపం రావచ్చు, కానీ ఇది నిజం. ఎందుకంటే మేము అడిగిన 5 ప్రశ్నలకు వారిచ్చిన సమాధానం ఇదే రీతిగా ఉంది. వారిని ప్రశ్నించిన వారిని, వారిని ఎదిరించిన వారిని ఏదో ఒక దుర్బోధ కింద కన్సిడర్ చేస్తూ మాట్లాడడం వారికి చాలా అలవాటైపోయింది. ఎవరైతే వారి యొక్క మాటలు నమ్ముతారో, ఎవరైతే వారి చెప్పిన దాన్ని పాటిస్తారో వారిని మాత్రం వారితో కలుపుకుంటారు. ఎవరైతే వారు చెప్పిన వాక్య వ్యతిరేకమైన విషయాల గురించి వారిని ప్రశ్నిస్తారో వారిని సులువుగా ఏదో దుర్బోధ కింద పెట్టి మాట్లాడుతూ ఉంటారు. ఈరోజు UCVC వారి యొక్క మైండ్ ఎంత పొల్యూట్ అయిపోయిందంటే, వారు పొల్యూట్ అవ్వడమే కాకుండా వారి యొక్క ఫాలోవర్స్ని కూడా అదే రీతిగా వారు పొల్యూట్ చేస్తున్నారు. వారి యొక్క వక్రబుద్ధికి, వారి పొల్యూటెడ్ మైండ్కి మంచి ఉదాహరణ. మేము అడిగిన 5 క్వశ్చన్లలో వారిచ్చిన సమాధానం పూర్తి వాక్య వ్యతిరేకంగా ఉంది, ఎంతో నిర్లక్ష్యంగా ఉంది. ఎవరైనా క్రైస్తవుడు మన దగ్గరకు వచ్చి మనతో మాట్లాడినప్పుడు సాధారణంగా మనం అతన్ని ఏమడుగుతాం? సహోదరుడా, మీరు యేసుక్రీస్తుని నమ్ముకున్నారా? ఆయన యందు విశ్వాసం కలిగి ఉన్నారా? మీరు బాప్తిజం తీసుకున్నారా? మారు మనసు పొందుకున్నారా? ఇవి కదా మనం అడిగేది. కానీ UCVC వారు వారి ఫాలోవర్స్ ఏమడుగుతారో తెలుసా? మీది ఏ బోధ? మీరు ఎవరిని ఫాలో అవుతున్నారు? మీ శాఖ ఏంటి? మీ బోధ ఏంటి? వీరి దృష్టిలో అసలు యేసుక్రీస్తు అంటే ఏమిటి? వీరి దృష్టిలో అసలు బైబుల్ అంటే ఏమిటి? బైబుల్ అంటే ఒక బోధ? బైబుల్ అంటే ఒక శాఖన? బైబుల్ అంటే యేసుక్రీస్తు, స్వయాన యేసుక్రీస్తే వాక్యమై ఉన్నాడు బ్రదర్. మీరు ఏమాత్రం బైబుల్ చదివి దాన్ని అర్థం చేసుకున్న విషయం మీకు అర్థమవుతుంది. ఇంతకు మించి మీరు సంఘానికి చేయదగిన చెడు ఏది లేదు బ్రదర్. ఇకనైనా మీరు మీ యొక్క వక్రబుద్ధిని మార్చుకుంటారని ఆశిస్తున్నాను. అదేవిధంగా మేము UCVC వారిని అడిగిన 5 ప్రశ్నల్లో మొదటి ప్రశ్నకు వారు ఏ రీతిగా వంకర సమాధానం ఇచ్చారో చూద్దాం. మొదటిగా మేము వారిని అడిగిన క్వశ్చన్ ఏంటంటే, ఎందుకు వివక్ష చూపిస్తున్నారు? ఏదైతే గత 9-10 సంవత్సరాలుగా వారు దుర్బోధల మీద వీడియోస్ చేస్తున్నారో, దుర్బోధలు ఖండిస్తున్నట్టుగా మాట్లాడుతున్నారో, వాటన్నిటిలో వారు కేవలం కొన్నిటిని మాత్రమే కార్నర్ చేసి పాయింట్అవుట్ చేసి మాట్లాడుతున్నారు. ఎందుకు బ్రదర్ ఇలా చేస్తున్నారు? మరి వేరే యొక్క దుర్బోధలు మీ చుట్టుపక్కల లేవా అని మేము వారిని అడిగితే వారు ఏమన్నారంటే, ప్రస్తుతానికి మాకున్న వెసులుబాటులో ఇప్పటి వరకు చేశాం అన్నారు. అంటే ప్రస్తుతానికి అంటే మీ దృష్టిలో 9 సంవత్సరాల బ్రదర్, 9 సంవత్సరాలుగా మీరు కేవలం వీటి మీద పనిచేయగలిగారా? మీకు టైం దొరకలేదా? ఫ్యూచర్లో ఇంకా చేస్తాం, అన్నిటి మీద మాట్లాడతాం అని అంటున్నారు. అంటే మీ అర్థం ఇంకో 10 సంవత్సరాల తర్వాత వీటి గురించి మాట్లాడతారా? గత 9 సంవత్సరాలుగా మీరు చేస్తున్న వీడియోస్ అవే, మీరు చెప్తున్నవి అదే.
మళ్ళీ ఇప్పుడు మీరు మీటింగ్స్ పెట్టి ఏదైనా కొత్తగా చెప్తున్నారా అంటే అది లేదు. ఏదైతే మీరు వీడియోస్లో చెప్పారో వాటి గురించే మాట్లాడుతున్నారు, వాటి గురించే మీరు మెటీరియల్స్ ఇస్తున్నారు. ఈ యొక్క మీటింగ్స్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి బ్రదర్? దుర్బోధల గురించి అవగాహన కల్పించడానికా, లేకపోతే వీడియోలో చెప్పింది ప్రింటింగ్ చేసి పంచడానికా? ప్రింటింగ్ చేసి పంచడానికైతే ఆన్లైన్లో చెప్పచ్చు కదా బ్రదర్, ఎందుకు మీటింగ్ అంత ఖర్చు చేసి మీటింగ్ పెట్టడం? అక్కడ మీటింగ్, ఇక్కడ ఒక మీటింగ్, అక్కడ 500 మంది, ఇక్కడ 500 మంది, ఎందుకు ఇవన్నీ? అలాగే మీరు మీటింగ్ పెట్టి ఎంతో మందిని మీతో కలవమని అడుగుతున్నారు. ఎవరైనా మిమ్మల్ని ప్రశ్నిస్తే వారు ఏదో దుర్బోధకు సంబంధించిన వారని, బ్రన్హాంకి సంబంధించిన వారని, లేకపోతే యెహోవా సాక్షులకు సంబంధించిన వారని మాట్లాడడం మీకు చాలా సులువైపోయింది. ఎవరైనా మీకు అనుకూలంగా మాట్లాడితే మీరు మాతో కలవండి, మీలాంటి యవనస్తులే మాకు కావాలి, మీ ప్రదేశాల్లో కూడా దుర్బోధల మీద యుద్ధం చేద్దామంటారు. అదే ఎవరైనా మీకు ఎదురు తిరిగితే మీరు బ్రన్హామైట్స్, మీరు యెహోవా సాక్షులు, మీరు అది, మీరు ఇది అంటారు. అరే వా, ఎలా మాట్లాడతారు బ్రదర్ ఇంత ఆశ్చర్యంగా, ఎలా మాట్లాడతారు ఇంత నిర్లక్ష్యంగా? చూస్తున్న జనాలు పిచ్చోళ్ళు అనుకుంటున్నారా, లేకపోతే మీకున్న ఫాలోయింగ్కి మీకు ఎవరు ఎదురు మాట్లాడరు అనుకుంటున్నారా? కనీసం ఇప్పటికైనా మీరు దుర్బోధల గురించి ఏదైతే వీడియోస్ చేస్తున్నారో, మీకు నిజంగా దమ్ము ఉంటే, మీకు నిజంగా క్రీస్తు కొరకు నిలబడినట్లయితే అన్ని దుర్బోధల గురించి మాట్లాడండి. ఇంకా మీరు ఏ కామెంట్ చేశారో చూద్దాం. ఇందులో ఏ పక్షపాతం లేదని మీరు అంటున్నారు. పక్షపాతం ఉంది బ్రదర్, 100కు 100% పక్షపాతం చూపిస్తున్నారు. మీరు చూపిస్తున్న ప్రతి దుర్బోధ అది ఏ ఫారెన్ కంట్రీలో పుట్టిందో, లేకపోతే ఏ ఫారెన్ కంట్రీస్లో విస్తరించిందో, ఏ ఫారినర్ ద్వారా అది నిర్మించబడిందో అయ్యింది. ఒక్కటి కూడా ఇండియాలో లేకపోతే తెలుగు రాష్ట్రాల్లో ప్రసిద్ధి చెందిన ఒక్క బోధ కూడా మీరు చెప్పట్లేదు. అంటే మీ ఉద్దేశంలో తెలుగు రాష్ట్రాల్లో ఏ దుర్బోధలు లేవనా? ఎందుకు లేవు బ్రదర్? మీ చుట్టుపక్కలే చాలా ఉన్నాయి. ఒక వ్యక్తిని పూజించే సంస్థలు ఎన్నో ఉన్నాయి. అవన్నీ మీ కళ్ళకు కనిపించట్లేదా? లేకపోతే కనిపించినా కూడా వాటి గురించి మాట్లాడితే ఎక్కడ మీ మెడకు ఉరి చుట్టుకుంటుందని భయపడుతున్నారా? వాటి గురించి మీకు మాట్లాడే దమ్ము లేదా? మీకు ఫారినర్స్ గురించి మాట్లాడడానికి దమ్ముంది, వారి మీద వీడియోస్ చేయడానికి దమ్ముంది. ఎవరు చప్పట్లు కొడతారు, ఎవరు ఆమె చెప్తారు, ఎవరు ముసుగేసుకుంటారు, ఎవరు తెల్ల దుస్తులు వేసుకుంటారు, లేకపోతే ఎవరు ఆచారాలు పాటిస్తారు, ఎవరు ఏం మాట్లాడతారు, ఎవరు ఎలా బోధిస్తారు. మీరు నిజంగా దుర్బోధల మీద పోరాటం చేయడానికే ఈ మూమెంట్ స్టార్ట్ చేసినట్లయితే మీకు దమ్ముంటే తెలుగు రాష్ట్రాల్లో ఉన్న అన్ని వాటి గురించి మాట్లాడండి. మీరు ఎప్పుడైతే తెలుగు రాష్ట్రాల్లో ఉన్న అన్ని దుర్బోధల గురించి మాట్లాడతారో ఆ రోజు మేము ఈ వీడియో డిలీట్ చేయడానికి రెడీగా ఉన్నాం. కానీ మీరు మాట్లాడకుండా ఇదే చెప్పిన బోధల గురించి మళ్ళీ మళ్ళీ చెప్తూ ఇదే పాడిందే పాటరా పాసిపోల దాసరా అని చెప్పి మీరు ఇదే విధంగా కంటిన్యూ చేస్తే మాత్రం ఖచ్చితంగా మీకు చెంపదెబ్బ కొట్టినట్టుగా మా వీడియోస్ వస్తూనే ఉంటాయి. ఎవరైతే UCVC వారికి సపోర్ట్ చేస్తున్నారో కనీసం మీరన్నా ఆలోచించండి. ఒక్కసారి వాక్యాన్ని చదవండి సహోదరులారా. నేను మిమ్మల్ని తిట్టడం లేదు, మీ మీద ప్రేమతో నేను ఇవన్నీ చెప్తున్నాను. దయచేసి మీరు ఒకసారి వాక్యాన్ని చదవండి. UCVC వారు కావచ్చు, మేము కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఏదైనా చెప్పినప్పుడు మీరు వాటిని గుడ్డిగా నమ్మడం కాదు, మీరు వాటిని వాక్యంతో పరిశీలించి నమ్మండి. అప్పుడే మీకు సత్యాలు వెలువడతాయి. అలాగే మేము అడిగిన రెండవ ప్రశ్న, రెండోసారి బాప్తిజం తీసుకోవడం తప్ప అని మేము అడిగిన క్వశ్చన్కి ఏదేదో ఇష్టం వచ్చినట్టుగా సమాధానం పెట్టి ఉన్నారు. అసలు మేము అడిగింది ఏంటి, మీరు చెప్పింది ఏంటి బ్రదర్? మీరు ఏదైతే మేము వీడియోని పాయింటెడ్ చేసి మాట్లాడామో ఆ వీడియోలో మీరు క్లియర్గా చెప్పారు, బాప్టిజం ఒకటే, నామాలు వేరని. ఆ నామాలు ఏంటి? యేసుక్రీస్తు నామం, క్రీస్తు నామం, క్రీస్తు యేసు నామం, ఇవన్నీ వేరు వేరు అని మీరు ఆ వీడియోలో క్లియర్గా మాట్లాడారు. కానీ ఇప్పుడు వీడియోకి వస్తే మాత్రం ఈ నామాలన్నీ వేరు వేరు అని మేము అనడం లేదు అని అంటున్నారు. ఎంత పబ్లిక్గా మీరు అబద్ధం ఆడుతున్నారు? ఇంత పబ్లిక్గా అబద్ధం ఆడడానికి మీకు అంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది బ్రదర్? మీరు ఏది చెప్పినా గుడ్డిగా నమ్మేస్తున్నారనే ధైర్యంతో ఇలా మాట్లాడుతున్నారా? ఒకసారి మీరు ఏం చెప్పారో, ఇక్కడ ఏం కామెంట్ పెట్టారో మీరే పరీక్షించుకోండి. అదేవిధంగా రెండవసారి బాప్టిజం తీసుకోవడం తప్ప కరెక్టా అనే దానికి మీకు ఇక్కడ సమాధానం ఉంటే సమాధానం చెప్పండి, వాక్యానుసారంగా సమాధానం చెప్పండి. లేకపోతే తొందరలో మీకోసం డిబేట్ వీడియో ఒకటి షూట్ చేశాం, ఆ వీడియో వస్తుంది. ఆ వీడియో వచ్చినప్పుడు మీకు మాత్రమే కాదు, చూసిన వారందరికీ ఈ విషయం గురించి ఒక క్లారిటీ వస్తుందని అనుకుంటున్నాం. డిబేట్ వీడియో అంటే మీరు అనుకున్నట్లుగా ఏదో ఒక రూమ్లో కూర్చొని 10 మంది కొట్టుకోవడం కాదు బ్రదర్. ఏదైతే డిబేట్ వీడియో మేము అని ఉన్నామో అది మేము షూట్ చేసి ఉన్నాం ఆల్రెడీ. మీకు ఇంటర్వ్యూ వీడియోలో చూపినట్టుగా అపోస్తులుడైన పౌలు క్యారెక్టర్ అండ్ అపోస్తులుడైన పేతురు క్యారెక్టర్ తోటి అలాగే UCVC సభ్యులను కలిపి ఒక డిబేట్ వీడియో షూట్ చేసి ఉన్నాం. మేము షూటింగ్ అనగానే ఏదో మీరు చేసినట్టుగా స్క్రిప్టెడ్ వీడియో, స్క్రిప్టెడ్ వాక్యాలు, స్క్రిప్టెడ్ మాటలు పెట్టి మేము వీడియో చేసాం అనుకోకూడదు. కేవలం బైబిల్లో ఆ యొక్క శిష్యులు ఎవరైతే అపోస్తులు గారు, ఎవరైతే పేతురు గారు ఉన్నారో వారు చెప్పిన వాక్యాలను రిఫరెన్స్గా చూపిస్తూ మాత్రమే, బైబిల్ వాక్యానుసారంగా మాత్రమే మేము షూటింగ్ చేసింది. దాంట్లో ఏది కూడా మా సొంతగా మాట్లాడలేదు, అన్నీ కూడా వాక్యానుసారంగా మాట్లాడి ఉన్నాం. మీకు నిజంగా రెండోసారి బాప్తిజం తీసుకోవడం తప్ప కాదా తెలియకపోతే ఒకసారి ఆ వీడియో వచ్చిన తర్వాత ఆ వీడియో చూసి తెలుసుకోండి. అలాగే మీరు ఈ వీడియోలో మరొకసారి మీ వక్రబుద్ధి చూపి ఉన్నారు, చదువుదాం. మీరు Branhamకి సంబంధించిన వారు అని అర్థమైంది. ఎన్నిసార్లు అంటారు బ్రదర్ ఇలాగే Branham సంబంధించిన వారు, యెహోవా సాక్షులకు సంబంధించిన వారు ఎంతమందిని అంటారు? ఇది ఎంత మాత్రము మీకు సరైనది కాదు. ఇన్ని రోజులు మేము వీడియో చూసిన వారము, మిమ్మల్ని ఫాలో అయిన వారు, మేము ఈ వీడియోని ఎంతగానో ఇష్టపడ్డ వాళ్ళు. ఈ రోజు మిమ్మల్ని క్వశ్చన్ అడిగితే మమ్మల్ని దుర్బోధకులని, Branham అని ఎందుకు మీరు ఊరికే Branham Branham అని అంటారు? నాకు అర్థం కావట్లేదు. వాళ్ళ బోధత వాళ్ళు చేసుకుంటున్నారు కదా, వారి బోధలో తప్పు ఉంటే నువ్వు చెప్పావు అయిపోయింది. కానీ ఎందుకు ఊరికే వారికి మమ్మల్ని పోలుస్తున్నావు? మేము ఏ దుర్బోధకు సంబంధించిన వారం కాదు బ్రదర్. మా బోధ మాకుంది, మా బోధ ఏదో కాదు, యేసుక్రీస్తే మా బోధ, యేసుక్రీస్తే మా శాఖ. బైబుల్ ఏం చెప్తుందో మేము అదే మాట్లాడతాం. మీరు ఎలాగైతే ఇన్ని రోజులు బైబిల్ చెప్పింది మేము చెప్తాం అంటున్నారో మేము కూడా అలాగనే. అపోస్తులు ఏదైతే బోధించినారో మేము అదే బోధిస్తున్నాం. మేమేం అబద్ధాలు చెప్పడం లేదు, కల్పిత వాక్యాలు చెప్పడం లేదు. బైబిల్ ఏదైతే బోధిస్తుందో మేము అదే చెప్తున్నాం. ఇన్ని రోజులు అదే విధంగా మేము మిమ్మల్ని అనుకున్నాం, కానీ ఇప్పుడు మాకు మీ విషయాల్లో తప్పులు దొరికాయి, అందుకే క్వశ్చన్ చేస్తున్నాం. మేము ఎప్పుడైతే మీ వీడియోస్ లైక్ చేసినప్పుడు మీరు మమ్మల్ని అప్రిషియేట్ చేశారో, ఇప్పుడు మిమ్మల్ని క్వశ్చన్ చేసినప్పుడు కూడా మీకు మాకు సమాధానం చెప్పాలి. క్వశ్చన్ అడగడానికి మాకు రైట్ ఉంది, అలాగే మీరు సమాధానం చెప్పి తీరాల్సిందే. సమాధానం చెప్పేదాకా మేము వదిలిపెట్టాం.
ఎందుకంటే ఇన్ని రోజులు మేము మీరు చెప్పిన వాటిని ఫాలో అయ్యి ఉన్నాం. మేము మీ యొక్క ఫ్యాన్స్ అండి. ఫ్యాన్స్ అడిగిన వాటికి మీరు ఆన్సర్ చెప్పరా? ఫ్యాన్స్ క్వశ్చన్ వేస్తే మీరు వారిని సాటిస్ఫై చేయరా? మీరు చెప్పిన వాటిని మేము విన్నప్పుడు మేము అడిగిన వాటికి మీరు ఆన్సర్ చెప్పాలి కదా. మీరు ఖచ్చితంగా మాకు ఈ విషయం గురించి ఆన్సర్ చెప్పి తీరాల్సింది. డిబేట్ అంటే ఏదో మీ వద్దకు వచ్చి మీతో కలిసి అరుస్తామని అనుకోకండి బ్రదర్. డిబేట్ అంటే మేము ఆల్రెడీ ఒక షూటింగ్ చేసిందాం. ఏదైతే మీరు ఇంటర్వ్యూ వీడియోలో చూస్తున్నారో పౌలు గారు మరియు పేతురు యొక్క క్యారెక్టర్స్తో ఇంటర్వ్యూ చేస్తున్నాం. మళ్ళీ అదే రకమైన క్యారెక్టర్స్తో మళ్ళీ మేము డిబేట్ చేస్తున్నాం. ఆ డిబేట్లో వారితో పాటు మీ క్యారెక్టర్స్ కూడా ఉంటాయి. UCVC వారి క్యారెక్టర్తో ఆ యొక్క పౌలు పేతురు క్యారెక్టర్స్ వాక్యానుసారమైన డిబేట్ మేము చేసి ఉన్నాం. ఆ డిబేట్తో ప్రతి ఒక్క నిజం బయటకు వస్తుంది. ఏది అసత్యం ఏది సత్యమో తేలిపోతుంది. ఒకసారి ఆ డిబేట్ వీడియో బయటకు వచ్చిందంటే మీరు తట్టుకోలేరు బ్రదర్. ఆ వీడియో బయటకు రాకూడదంటే మీరు మాకు ఖచ్చితమైన వాక్యానుసారమైన సమాధానం చెప్పండి. అప్పుడు మేము ఆ వీడియో బయటకు రానివ్వం. లేకపోతే ఖచ్చితంగా ఆ వీడియో బయటకు వస్తుంది. ఆ చెంపదెబ్బ నుంచి మీరు తప్పించుకోవాలనుకుంటే మీకు దమ్ముంటే ఒక్క ముక్కలో మీరు ఆన్సర్ చెప్పండి. అందులకు దుర్బోధ చెప్పచ్చా చెప్పకూడదా? ఒకటే లైన్లో ఆన్సర్ చెప్పండి. అలాగే మేము అడిగిన మూడో ప్రశ్న, అన్యులకు దుర్బోధ చెప్పచ్చా అని మేము అడిగిన క్వశ్చన్కి ఎంతో సిల్లీగా, ఎంతో నిర్లక్ష్యంగా, ఎంతో ఈజీగా వాళ్ళు ఆన్సర్ చెప్పారు. దీని మీద కూడా మీరు వీడియో చేస్తారా అని అడిగారు. ఎందుకు చేయకూడదు బ్రదర్? అన్యులకు సువార్త చెప్పొచ్చా దుర్బోధ చెప్పొచ్చా అనేది మీకు అంత సిల్లీ మ్యాటర్ అయిపోయిందా? ఎంత నిర్లక్ష్యంగా మాట్లాడుతున్నారు? చాలా ఘోరంగా దీని మీద మీరు మాట్లాడారు. మీరు చెప్పిన సమాధానం ఎంత మూర్ఖంగా ఉందంటే, అవతల మతస్థులు వాళ్ళు చెప్తున్నారు, వీళ్ళు చెప్తున్నారు, దాంట్లో తేడా ఉంది, దానివల్ల సువార్త ఏం పాడవుతుందని అంటున్నారు. ఎందుకు పాడవదు బ్రదర్? అవతల మతస్థుల వారి గురించి మనకెందుకు, అసలు మీకెందుకు? దుర్బోధకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు క్రైస్తవత్వం సంబంధించిన వారే కదా. వారు క్రైస్తవత్వం గురించి చెప్పినప్పుడు సువార్త పాడవుతుంది కదా. అంత నిర్లక్ష్యంగా మూర్ఖంగా మీరు ఎలా మాట్లాడగలుగుతారు? ఇది చాలా తప్పు. ఈ విషయంలో డిబేట్ వీడియోలో మంచి సమాధానాలు మీకు వస్తాయి. చాలా అద్భుతంగా విషయం గురించి డిబేట్ వీడియోలో మేము మాట్లాడి ఉన్నాం. ఈ విషయంలో డిబేట్ వీడియోలో చాలా మంచి సమాధానం షూటింగ్ జరుగుతుంది. మీకు ఖచ్చితంగా చెంపదెబ్బ లాంటి ఒక ఆన్సర్ రాబోతుంది. అలాగే నాలుగో ప్రశ్నగా మేము అడిగి ఉన్నాం, మీ సిద్ధాంతం ఏమిటి, మీ బోధ ఏమిటి, మీ విశ్వాసం ఏమిటి, మీ బాప్తిజం ఏమిటి అని. దేంట్లో కూడా మీరు ఎంతో సులువుగా తప్పించుకోవడానికి ట్రై చేస్తున్నారు. ఇక్కడ మేము అడిగిన వాటన్నిటిని వదిలిపెట్టి కేవలం బాప్తిజం గురించి మీరు సమాధానం ఇచ్చినారు. అలా ఎలా బ్రదర్? మీరు అసలు ఏ బాప్తిజం నమ్ముతారు? ఏ నామంలో మీరు బాప్తిజం తీసుకున్నారు? అసలు మీరు ఎన్ని దేవుళ్ళని నమ్ముతారు? మీరు ఒక దేవుళ్ళని నమ్ముతారా, ముగ్గురు దేవుళ్ళని నమ్ముతారా, లేదా రెండు దేవుళ్ళని నమ్ముతారా? అసలు మీ సిద్ధాంతం ఏమిటి? మీరు ఎలా వాక్యాన్ని ఫాలో అవుతున్నారో మాకు తెలియాలి. ఈ రోజులు మీరు చెప్పింది నమ్మి మీ ఫ్యాన్స్గా ఉన్నందుకు మీరు మాకు చెప్పి తీరాల్సిందే. అసలు మీరు ఏ బాప్తిజం తీసుకున్నారు? అసలు ఏ నామంలో మీరు బాప్తిజం తీసుకున్నారు? మీరు ముంచిన బాప్తిజం తీసుకున్నారా, చిలకరింపు బాప్తిజం తీసుకున్నారా, లేకపోతే జెండా కింద దూరే బాప్తిజం తీసుకున్నారా మాకు తెలియాలి. ఒకవేళ బాప్తిజం తీసుకొని ఉంటే ఏ నామంలో తీసుకున్నారు? తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో తీసుకున్నారా, యేసుక్రీస్తు నామంలో తీసుకున్నారా, క్రీస్తు నామంలో తీసుకున్నారా, లేకపోతే క్రీస్తు యేసు నామంలో తీసుకున్నారా? మీరు మాకు చెప్పి తీరాల్సిందే. మీ గురించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మాకు కావాల్సిందే.
మళ్ళీ ఇక్కడ మేము రెండు నావాలకి అనుకూలంగా ఉన్నామని మీరు ఆన్సర్ చెప్తున్నారు. అలా ఎలా ఒకేసారి రెండు పడవల మీద కాలు పెట్టి మీరు ఎలా ప్రయాణం చేస్తారు? అలాగే మళ్ళీ ఇక్కడ Branham గురించి మాట్లాడుతున్నారు. మీకు కొంచెం కామన్ సెన్స్ ఉందా? ఎన్నిసార్లు తీసుకొస్తారు Branham మధ్యలోకి? సరే, మీరు అన్నట్టుగా Branham ఉండొచ్చు, లేకపోతే యెహోవా సాక్షులు అయి ఉండొచ్చు, లేకపోతే మర్మోయిజం అయి ఉండొచ్చు, లేకపోతే ఇంకేదో అయి ఉండొచ్చు. మీకు మా బోధ ఇంపార్టెంటా, మేము ఎవరో ఇంపార్టెంటా, లేకపోతే మీ వాక్యాల్లో తప్పులు తెలుసుకోవడం మీకు ఇంపార్టెంటా? మీకు దమ్ముంటే మీరు ఎవరికి సంబంధించిన వారు? మీరు ఎలాగైతే మమ్మల్ని ఒక దుర్బోధకు సంబంధించిన వారుగానో, ఒక సపరేట్ సంఘశాఖకు సంబంధించిన వాళ్ళుగానో మీరు చూస్తున్నారో, మా దృష్టిలో కూడా మీరు ఏదో ఒక సిద్ధాంతానికి సంబంధించిన వారు ఉంటారు, ఏదో ఒక బాప్తిజం నమ్మి ఉంటారు, ఏదో ఒక విశ్వాసంలో మీరు ఉంటారు. ఆ ఒక పర్టికులర్ విశ్వాసం, బాప్తిజం, మీ సిద్ధాంతం ఏంటో ఒక వీడియో తీసి మాకు పెట్టండి. అలాగే మేము అడిగిన ఐదో ప్రశ్న, చివరి ప్రశ్నలో ఎందుకని మీరు వాక్యాలను పూర్తిగా చదవట్లేదు అని మేము అడిగిన ప్రశ్నకి మీరు ఎంత అద్భుతంగా సమాధానం పెట్టారో ఒకసారి చూద్దాం. మీరు ఇక్కడ చెప్పిన మెయిన్ పాయింట్ ఏంటంటే, అసలు వాక్యాలు ఎందుకు కట్ చేస్తున్నామని మేము అడిగితే టైంని సేవ్ చేయడానికి అని అన్నారు. చూద్దాం మీరు ఎంత టైం సేవ్ చేశారు. ఇక్కడ ఇంత పెద్ద వాక్యాన్ని మీరు ఆ వీడియోలో చదివించినారు, కానీ మెయిన్ పాయింట్, ఆ వాక్యానికి ఏదైతే ఊపిరిగా ఉందో ఆ మెయిన్ పాయింట్ని మీరు తొలగించినారు. అదేందో చూద్దాం. ఎలీషా అది చూసి, అంటే ఇంత పెద్ద వాక్యం చదివినప్పుడు ఎలీషా అది చూసి అంటే 1 2 3 ఈ మూడు వాక్యాలు తొలగిస్తే మీకు టైం సేవ్ అయిపోయిందా? మీరు ఆ వీడియోలో ఇంత పెద్ద వీడియో చేసినారు, 40 నిమిషాల వీడియో చేస్తే ఈ మూడు పదాలు మీకు టైం సేవ్ చేసినాయి. అరే వా, భలే టైం సేవ్ చేసినారు నిజంగా. మీరు ఆ 40 నిమిషాలు ఎందుకు పెట్టారు? తీసేసి 4 నిమిషాలు పెడితే ఇంకా టైం సేవ్ అయ్యేది కదా. అలాగే మీరు ఈ వీడియోలోనే కాదు, చాలా వీడియోల్లో వాక్యాలు కట్ చేసి ఉన్నారు. ఇది కేవలం మీరు సంఘాన్ని తప్పుదో పట్టించడానికే వాక్యాలను తీసేసి చదివారని అనుకుంటున్నాను, లేకపోతే మీరు కలిపి చదవాల్సింది. ఎందుకని మీరు ఆ వాక్యాన్ని కట్ చేసి చదువుతున్నారు? టైం సేవ్ చేయడానికా? కాదు, విశ్వాసులని చూసే వారిని నరకానికి పంపించడానికి మీరు వాక్యాలు తీసేసి చదువుతున్నారు. మీరు వాక్యాన్ని కట్ చేసి చదవడం వల్ల అక్కడ వాక్యానికి ఉన్న పూర్తి అర్థం మారిపోతుంది. దీనివల్ల మీరు చాలా తప్పులు ఎదుర్కొంటున్నారు బ్రదర్, మీరు చాలా ఘోరమైన పాపం చేస్తున్నారు. చూద్దాం ఇంకేమేమి పెట్టారు. అమ్మా thanks brother, కనీసం ఎక్కడైనా Branham వాళ్ళని కలపకుండా మాట్లాడారు. నేను చాలా భయపడ్డాను ఇక్కడ Branham వాళ్ళు ఎక్కడ కలుపుకుంటారని. మీరు ప్రతిసారి Branham Branham అని ఆయన మీద పడి ఏడుస్తుంటారు. మరి ఆయన వీడియో కూడా మేము చూసి ఉన్నాం, దాంట్లో వాక్యానుసారంగానే ఆయన బోధించినాడు. అంత పెద్ద మీరు చెప్పినట్టుగా అంత పెద్ద తప్పుల మీద కనిపించలేదు. లోకంలో చాలా రకాల సంఘశాఖలు ఉన్నాయి. ఒక్కొక్క సంఘశాఖకు ఒక్కొక్క లీడర్ ఉంటాడు, ఒక్కొక్క నాయకుడు ఉంటాడు, ఒక్కొక్క వర్తమానం చెప్తూ ఉంటాడు. అలాగే ఆయన కూడా వర్తమానం చెప్పినాడు. దాంట్లో అంత పెద్ద తప్పులే మాకు కనిపించట్లేదు. మీరు ఇలాగే ప్రతిసారి Branham Branham అంటే మేము వారి వీడియోలు కూడా పరిశీలించాల్సి వస్తుంది. మీరు దాంట్లో కూడా తప్పులు చెప్పే ఉంటారు, ఖచ్చితంగా ఆ తప్పులు కూడా ఎత్తి మీతో మాట్లాడతాం మేము.
ఇంకా ఆంధ్రలో చాలా సంఘ శాఖలు ఉన్నాయి. ఏసన్ గారు పెట్టిన హోసనా మినిస్ట్రీస్ కావచ్చు, భక్త సింగ్ గారు పెట్టిన హెబ్రోన్స్ కావచ్చు, లేకపోతే లూథర్ పెట్టిన లూథరన్స్ కావచ్చు, ఇంకా చాలా రకాల సంఘ శాఖలు ఉన్నాయి. వాటన్నిటి గురించి మీరు ఎందుకు మాట్లాడటం లేదు? ఎందుకు కేవలం Branham గురించే మాట్లాడుతున్నారు? ఒకవేళ వీరన్నిటి గురించి మాట్లాడితే ఆంధ్రలో ఉన్న ప్రజలు మీ పీక పట్టుకుంటారనా, మిమ్మల్ని నిలదీస్తారనా? ఎందుకు వీటి గురించి మాట్లాడట్లేదు? ఎందుకని కేవలం Branham గురించే మీరు ఇన్నిగా వీడియోస్ చేస్తున్నారు? వాళ్ళు ఏమనరనా? వాళ్ళు వాక్యానుసారం ఉంటారనా, లేకపోతే నెమ్మదిగా ఉంటారనా? వీళ్ళైతే మేము ఎక్కడ తప్పులు బట్టి మిమ్మల్ని గొంతు బట్టి మిమ్మల్ని ప్రశ్నిస్తారనా? ఎందుకని మీరు వీరి గురించి వీడియోస్ చేయకుండా కేవలం Branham గురించి ఎందుకు మాట్లాడుతున్నారు? ఇక్కడే అర్థమవుతుంది మీరు వివక్ష చూపిస్తున్నారా లేదనేది. మీకు నిజంగా దమ్ము ఉంటే వీరి గురించి కూడా వీడియోస్ తీయండి, వారి గురించి కూడా దుర్బోధలు ఉన్నాయి, వాటిలోంచి కూడా మీరు వీడియోస్ తీయండి. చెప్పండి, ఖచ్చితంగా మాకు దీని గురించిన సమాధానం కావాలి. సరే, మళ్ళీ Branham గురించి ఎందుకు? మళ్ళీ ఊరికే Branham Branham అంటే మీరు వార్త కలిపేస్తారు, ఆయన గురించి పక్కన పెడతాం. కానీ ఇక్కడ ఏదైతే మీరు వాక్యాలని వక్రీకరించి లేకపోతే వాక్యాల్ని తీసివేసి మాట్లాడుతున్నారో ఖచ్చితంగా మీరు వాటిని సరి చేసుకోండి. మేము ముందుగానే చెప్పినట్లుగా దీని విషయమైన డిబేట్ వీడియో చాలా అద్భుతంగా షూటింగ్ జరుగుతుంది. ఆ డిబేట్ వీడియోలో ప్రతి ఒక్కటి చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి ఉన్నాం వాక్యానుసారంగా. బ్రదర్స్, మీకు చెప్తున్నాను, ఏదైతే మేము డిబేట్ వీడియోలో పేతురు గారు అండ్ పౌలు గారి క్యారెక్టర్స్ అండ్ UCVC characters ఉన్నాయో ఆ క్యారెక్టర్స్ తోని మీరు ఏదైతే వాక్యాలను మార్చి చదివి ఉన్నారో ఆ వాక్యాలన్నీ వారి ముందే చదివిస్తాం. మీరైతే తప్పు చదివి ఉన్నారో వాటన్నింటినీ జనం ముందు పెడతాం. మీరు ఈ వీడియో బయటకు రాకూడదు, మీ గురించి అందరికీ తెలియకూడదు అనుకుంటే ఇప్పటికి కూడా మీకు ఛాన్స్ ఉంది. ఏదైతే మీరు తప్పుగా చెప్పి ఉన్నారో, తప్పుడు వాక్యాలు చదివి ఉన్నారో, ఏదైతే వాక్యాలు తీసేసి చదివి ఉన్నారో అట్టి వీడియోస్ని వెంటనే డిలీట్ చేయండి. ఈ వీడియో మేము పోస్ట్ చేయడం ఆపేస్తాం. లేకపోతే ఈ వీడియో ఖచ్చితంగా బయటకు వస్తుంది. ఈ వీడియో వస్తే మీరు తట్టుకోలేరు బ్రదర్. దాంట్లో చెప్పబడిన నిజాలు వాక్యాలు విన్నాక మీరు తట్టుకోలేరు. ఖచ్చితంగా మీకు చెంపదెబ్బ కొట్టినట్టుగా ప్రతి ఒక్క సమాధానం దాంట్లో మేము ఇచ్చి ఉన్నాం. అలాగే చూస్తున్న మీరు కూడా మేము చెప్పే వాటన్నిటిని ఒకసారి వాక్యంతో క్రాస్ చెక్ చేసుకోండి. మేము చెప్పిన ప్రతిదీ కూడా వాక్యంలోంచి చెప్తున్నాం, మా సొంతగా మేము ఏం చెప్పడం లేదు. అలాగే మీరు చూస్తున్నప్పుడు మేము చెప్పేది అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. మీ మీద మాకు ఎలాంటి కోపం లేదు, UCVC వారి మీద మాకు ఎలాంటి కోపం లేదు. మీరు ఎలాగైతే దుర్బోధను ఖండిస్తున్నారో మేము కూడా మీరు చెప్పే తప్పును ఖండిస్తున్నాం. అంతకుమించి మీ మీద మాకు ఎలాంటి ద్వేషము లేదు. చూసేవాడు కూడా దాన్ని గమనిస్తూ ఉంటారు, ఎవరు సత్యం చెప్తున్నారు ఎవరు అసత్యం చెప్తున్నారో వారికి తెలిసిపోద్ది. అలాగే UCVC brothers, ఇకనైనా మీరు మార్పు పొంది ఏదైతే మీరు తప్పుగా చెప్తున్న వాక్యాలు ఉన్నాయో వాటన్నింటినీ తీసివేసి సత్యమనే బోధిస్తారని నమ్ముతున్నాం. అలాగే చూసే మీరందరూ కూడా డిబేట్ వీడియో త్వరలో రాబోతుంది. చాలా అద్భుతంగా దాన్ని షూట్ చేసి ఉన్నాం. వాక్యానుసారమైన ఖచ్చితమైన రుజువులతో ఆ డిబేట్ వీడియో ఉంది. త్వరలో ఆ డిబేట్ వీడియో రిలీజ్ చేస్తాం. ఆ డిబేట్ వీడియోస్ ఇంకా మేము చేసే ఫ్యూచర్ అన్ని వీడియోస్ మీకు రావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వాక్యాలను, ఈ బోధ ఏదైతే మేము ఖండిస్తున్నామో, ఈ ఏదైతే మేము UCVC వాళ్ళ మీద మేము పోరాటం చేస్తున్నామో వీటి గురించి మీ స్నేహితులకి మీ బంధువులకు తెలిసేట్టుగా ఈ వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఇన్ని రోజులు ఎలాగైతే UCVC చేసే తప్పుడు బోధనలు మీరు షేర్ చేస్తున్నారో వారిని ఖండిస్తున్న మా వీడియో కూడా షేర్ చేయండి. తద్వారా ఇలాంటి సత్యాలు ఎన్నో తెలియని వారికి తెలిసే అవకాశం ఉంది.
డిబేట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. వందనాలు.